టీమిండియా ఫ్యాన్స్కి బిగ్ షాక్. రెండు వందల ఇరవై మూడు రోజుల తర్వాత రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ భారత జెర్సీలో ఆస్ట్రేలియాతో సిడ్నీ వన్డేలో కనిపించారు. కానీ ఈ రీ ఎంట్రీ అభిమానులను నిరాశలో ముంచెత్తింది. ఏం జరిగింది రండి చూద్దాం. ఆస్ట్రేలియాతో మొదటి వన్డేలో టీమ్ ఇండియా బ్యాటింగ్ బోల్తా కొట్టింది. కెప్టెన్ శుభ్మన్ గిల్ టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్నాడు. కానీ ఓపెనర్ రోహిత్ శర్మ ఎనిమిది పరుగులకే అవుట్. జోష్ హేజిల్వుడ్ బౌలింగ్లో స్లిప్లో రెన్కు క్యాచ్ ఇచ్చాడు. ఆపై వచ్చిన విరాట్ కోహ్లీ సంచలన డకౌట్. ఎనిమిది బంతులు ఆడి ఒక్క పరుగు చేయలేక మిచెల్ స్టార్క్ బంతికి కనోలీ అద్భుత క్యాచ్లో అవుట్. ఇరవై ఒక్క పరుగులకే భారత రెండు కీలక వికెట్లు కోల్పోయింది. అదే సమయంలో కెప్టెన్ శుభ్మన్ గిల్ కూడా నిరాశపరిచాడు. ఎల్లిస్ బంతిని లెగ్ సైడ్లో ఆడబోయి వికెట్ కీపర్కు క్యాచ్ ఇచ్చాడు. భారత స్కోరు పదకొండు ఓవర్లకు ముప్పై ఐదు బై మూడు. అక్షర్ పటేల్, శ్రేయస్ అయ్యర్ క్రీజ్లో ఉన్నారు. మ్యాచ్కు వర్షం పద్నాలుగు నిమిషాలు అంతరాయం కలిగించగా ఆట నలభై తొమ్మిది ఓవర్లకు కుదించారు. రెండు వందల ఇరవై మూడు రోజుల తర్వాత రోకోలను చూసేందుకు ఫ్యాన్స్ ఎంత ఎగ్జైట్ అయ్యారో ఈ ఫెయిల్యూర్ అంతే నిరాశ కలిగించింది. ఎక్స్లో ఫ్యాన్స్ ట్రోల్స్, కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. రోహిత్, కోహ్లీ ఫామ్ ఎక్కడా అంటూ అభిమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆస్ట్రేలియా బౌలర్లు హేజిల్వుడ్, స్టార్క్ డామినేషన్తో భారత్ ఒత్తిడిలో ఉంది. మిగిలిన మ్యాచ్లో అక్షర్, శ్రేయస్ భారత్ను గట్టెక్కిస్తారా లేక ఆసీస్ బౌలర్లు మరింత రెచ్చిపోతారా? వచ్చే మ్యాచ్లలో రోహిత్, కోహ్లీ బ్యాట్తో మాయ చేస్తారని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. సిడ్నీ నుంచి లైవ్ అప్డేట్స్ కోసం కనెక్టెడ్ ఉండండి.